తర్వాత అభివృద్ధి పడని ఉంటుంది ఎందుకంటే మనం అందరం చూడవచ్చు గతంలో ఎక్కడ పడితే గుండలు పడి ఉన్నాయి కానీ మన చంద్రబాబు గారు అధికారంలో వచ్చిన తర్వాత ఆయన ఆదేశాలు నేర్చుకో తరఫున మళ్ళీ స్టాఫ్ వర్ గారు కూడా ప్రతి వార్డులో కూడా వెళ్ళి సిసి రోడ్స్ కానివ్వండి డ్రైన్స్ కానివ్వండి ప్రతి ఒక్కరిని చెక్ చేసి ప్రజలకు ఏ ఇబ్బంది పడకుండా ముందుకు వెళ్తున్నాము అదేవిధంగా ఈ రోజు పన్నెండు డివిజన్లో కార్పొరేట్ గారు టెస్టీ గారు నియోజక ప్రతి ఒక్క దిశగా ముందుకు వెళ్తున్నాం ఈ లాపేట రోడ్లో లోకాలం గుడి దగ్గర నుంచి వచ్చిన వరకు బాగా డౌన్ గా ఉండటం వల్ల వర్షం వస్తే నీళ్ళు మొత్తం ఆగిపోవడం వర్షం ఆగిపోయినాక రెండు గంటల దాకా బయటికి రాలేని పరిస్థితి డ్రైన్ ఉన్న బురద మొత్తం రోడ్డు మీదకి వచ్చేస్తుంది పిల్లలు ఏమైనా మునిగిపోతారేమో భయం టూ వీలర్ కాదు ఫోర్ వీలర్ కూడా వెళ్ళలేని పరిస్థితి అండి అట్లాగే వాటర్ కూడా రివర్స్లో రివర్లోకి వచ్చేస్తుంది నేను మాకు పెట్టుకున్నటువంటి ట్రైన్లో నుంచి లోపలికి వచ్చేయటం చాలా ఇబ్బందికరంగా పరిస్థితి ఉంటుంది ఈ పరిస్థితి నుంచి మమ్మల్ని బయటకు తీసుకొస్తున్నా ఎమ్మెల్యే గారికి మేము చాలా థ్యాంక్ఫుల్ నగరంలో గుంటూరు తూర్పు నియోజకవర్గంలో గత కొంతకాలంగా అభివృద్ధి పడకేసినటువంటి పరిస్థితి దాదాపు ఐదు సంవత్సరాల్లో ఇప్పుడు లాలాపేట అంటే దాదాపు ఒక వంద సంవత్సరాల చరిత్రకి లాలాపేటలో గత ఐదు సంవత్సరాల్లో కనీసం డ్రైన్లు కూడా ఏర్పాటు చేసుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి చుక్క నీరు పడితే రోడ్డు మీద వృధమైపోయి ఈ ప్రాంతం నడిచేటువంటి వాళ్ళకు కూడా ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అవసరమైనటువంటి మౌలిక వసతులు కల్పించేటువంటి క్రమంలో ఈ ప్రాంతంలో డ్రైన్స్తో పాటు సిసి డ్రైన్తో పాటు రోడ్డుని పూర్తిగా అభివృద్ధి చేసి లోలేయింగ్ ఉన్నటువంటి రోడ్డుని పెంచుకునేటువంటి కార్యక్రమంతో పాటు అలాగే చక్కల బజార్ సంగుడుగుంట ప్రాంతంలో ఆ ప్రాంతంలో కూడా ఇటువంటి సమస్యతోనే ప్రజలు అసలు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితున్నాయి గుంటూరు నగరంలో ఈరోజు దాదాపు కోటి ఎనభై లక్షల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాన్ని శంకుస్థాపన చేసుకోవడం జరిగింది ముఖ్యంగా నగరంలో ఏ ఏ ప్రాంతంలో అయినా ప్రజలకు అవసరమైనటువంటి కార్యక్రమాలు త్వరతగినా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు తర్వాత ఈ నూతన ప్రభుత్వంలో నగర పాలక సంస్థకు సంబంధించినటువంటి నిధులు నగరపాలక సంస్థకి పెట్టి తద్వారా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమం గత ప్రభుత్వంలో స్థానిక సంస్థల నిధుల్ని స్వాహా చేసేటువంటి కార్యక్రమం చేస్తే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే సిఎస్ఓ ద్వారా నిధుల్ని మళ్లించేటువంటి కార్యక్రమం కాకుండా స్థానిక సంస్థలకి ఆ నిధుల్ని ఏర్పాటు చేసి తద్వారా స్థానిక సంస్థలు మరింత బలోపేతమై అభివృద్ధి చేసేటువంటి దిశగా ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది తప్పకుండా గుంటూరు నగరం కూడా ఒక మహాదశ ఏర్పడబోతూ ఉంది రాబోయేటువంటి సంవత్సర కాలంలో ప్రతి ఒక్క ప్రాంతంలో కూడా మౌలిక వసతులు కల్పించేటువంటి ప్రభుత్వం ముందుకు సాగుతామని చెప్పి ప్రజలు కూడా తప్పకుండా మీకు ఎటువంటి అవసరం ఉన్నా కూడా నా ఫోన్ నెంబర్తో పాటు అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ కూ నాయకులు కానీ ఎక్కడికక్కడ అప్రమత్తంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా మీరందరూ తప్పకుండా తెలియజేసి సేవలు వినియోగించుకోవాల్సిందిగా కోరుతాం గల పన్నెండవ డివిజన్లో గల స్థానిక సమస్యలు గత ముప్పై సంవత్సరాల నుంచి ఏర్పడి ఉన్న సమస్యలన్నీ కూడా ఇవాళ చిన్నగా చిన్న కొత్త వేషన్ వచ్చినా కానీ ఇప్పుడు మృతి నీళ్ళు కానీ బుడద కానీ అలాగే స్కూల్ ప్రాంతాలు టెంపుల్స్ ఇవన్నీ ఉండడం వల్ల ప్రజలు చాలా తీవ్రంగా ఇబ్బంది కొరడం వల్ల గతంలో జరగని పనులన్నీ కూడా ఇవాళ తూర్పు శాసనసభ్యులు మహమ్మద్ నసీర్ గారి సహాయ సహకారాలతో అలాగే మున్సిపల్ కార్పొరేషన్ నిధులతో మున్సిపల్ కార్పొరేషన్ తరఫు నుంచి మేయర్ గారి సహాయ సహకారంతో వాళ్ళందరితో కూడా పార్టీ అధికారులు అన్నీ అలాగే డివిజన్ సమస్యలు మొత్తం దాదాపు ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు ఒక కేవలం పన్నెండో డివిజన్ ఇందులోనే కొద్దిగా ట్రైన్లు సిసి రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది అలాగే రానున్న రోజుల్లో డివిజన్ సమస్యలు ఏదైతే ఉన్నాయో ఒక్కొక్కటిగా మొత్తం దశ దిశ మార్చేలాగా మొత్తం డివిజన్ మొత్తం అభివృద్ధి చేయాలని చేస్తామని చెప్పి చెబుతాం ఈ సంవత్సరం లోపల మొత్తం ఎక్కడెక్కడ నా డివిజన్లో ఏదైతే సమస్యలు ఉన్నాయో శాసనసభ్యులు గారి దగ్గర దృష్టికి తీసుకెళ్ళి అలాగే మన కార్పొరేషన్ అధికారులతో కూడా ప్రతి ఒక్కళ్ళని సమస్యలన్నీ కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళి కమిషనర్ గారి చాలా సహకారాలతో అలాగే మేయర్ గారి సహా సహకారో కూటమి ప్రభుత్వంలో మొత్తం మొత్తం చాలా వార్డు మొత్తం అభివృద్ధి చేస్తామని చెప్పేసి మేము మా వంతు కృషి చేస్తామని చెప్పేసి ప్రజలు కూడా సహకరిస్తామని ముఖ్యంగా శానిటేషన్ కూడా చాలా చాలా వరకు క్లియర్ అవుతుంది ఇంకా రానున్న రోజుల్లో ఏదైనా కానీ ప్రజలకి మంచినీళ్ళ సమస్యలు కానీ నీటి లైట్లు కానీ నీటి దీపాలు కానీ ఏ సమస్యలు ఉన్నా కానీ ప్రాంతంలో మేము అందుబాటులో ఉంటాం ఆ ఫోన్ నెంబర్ని కూడా ప్రతి డివిజన్ ప్రతి డోర్ డోర్ టు డోర్ మేము ప్రతి ప్రజలకి అందాము చేసి ఏ సమస్యలైనా కానీ ముందస్తులో ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ ఫైవ్ సెవెన్ అందుబాటులో ఉండి మేము ప్రజలకి మంచి సంక్షేమ కార్యక్రమాల్లో కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ముందస్తులో ఉంటా అవకాశం తెలియజేసుకుంటూ ఇవన్నీ అవకాశం అందరికీ కూడా ధన్యవాదాలు ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కూడా మీకు ఒక ధన్యవాదాలు తెలుపుతున్నాను